Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నక్షత్ర చెర్రీ ఫోటోకి దండ వేసి సంతోషపడుతూ ఉంటే అపూర్వ గోరింటాకు నక్షత్ర దగ్గరకు వచ్చి నక్షత్ర చేస్తున్న పని చూసి షాక్ అవుతారు. నక్షత్ర, చెర్రీ ఫోటోకి దండేసింది ఎవరే అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇంకెవరేస్తారు మమ్మీ, ఆ చెర్రీగడు చచ్చాడని మనకు మాత్రమే తెలుసు, ఇక్కడుంది నేను కాబట్టి నేనే దండ వేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. బేబీ వెంటనే ఆ దండ తీసేయ్ అని అపూర్వ అంటూ ఉంటుంది. ఎందుకు మమ్మీ అని నక్షత్ర అంటూ ఉంటే, చెర్రీ చనిపోయినట్టు మనకు మాత్రమే తెలుసని నువ్వే అంటున్నావు కదవే, ఇప్పుడు ఆ విషయం బయటికి వస్తే ఇంకేమైనా ఉందా? దండను చూశారంటే అందరికీ లేనిపోని అనుమానాలొస్తాయి, వద్దే ఆ దండ తీసేయ్ అని అపూర్వ అంటూ ఉంటుంది. కంగారు పడకు మమ్మీ, నా రూంలోకి ఎవరొస్తారు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ప్లీజ్ నక్షత్ర చెప్పింది విను అని అపూర్వ అంటూ ఉంటే, సరే మమ్మీ, అసలే ఇప్పుడు మనం చాలా సంతోషంలో ఉన్నాము, సంతోషంలో సెలబ్రేట్ చేసుకోవాలే గాని కోప్పడకూడదు, నీ కోపం తెప్పించను మమ్మీ, నువ్వు చెప్పినట్టుగానే నేను వెంటనే ఫోటోకి దండ తీసేస్తాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ ఎస్పీ సూర్య మళ్ళీ ఫోన్ చేస్తున్నాడేంటి, కొంపదీసి ఆ గగన్ గన్ని వేసేసాడా ఏంటి అని అపూర్వ మనసులో అనుకుంటుంది. బేబీ నాకు ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, నేను మళ్ళీ వస్తాను, ముందు దండ తీసేయ్ అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఎస్పీ గారు పని పూర్తయిపోయినట్టేనా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను ఇంత కష్టపడి చేసిన ప్లాన్ని ఆ భూమి నాశనం చేసింది అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. భూమి నాశనం చేసిందా, ఏం జరిగింది సూర్య అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆ భూమి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి నన్ను సస్పెండ్ చేపించింది, ఆ డీజీపీ సహాయంతో గగన్ని రిలీజ్ చేపించింది అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఎందుకు ఆలస్యం చేశావు సూర్య, ఆ గగన్ని భూమి రాకముందే ఎన్కౌంటర్ చేసేయాల్సింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒకే ఒక్క నిమిషంలో ఆ గగన్ తప్పించుకున్నాడు, వాడికి ఈ భూమి మీద నూకలున్నట్టున్నాయి, అందుకే వాడు తప్పించుకోగలిగాడు అని చెప్పి సూర్య చెప్తూ ఉంటాడు. చేతగాని వాళ్ళు చెప్పే మాటలు ఇలానే ఉంటాయి సూర్య గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ గారు నన్ను తక్కువ అంచనా వేయకండి, నన్ను సస్పెండ్ చేసినా సరే ఆ గగన్ని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేపించినా సరే వాణ్ణి నేను వదిలిపెట్టను. నా అన్నయ్యను చంపి నాకు అండ లేకుండా చేశాడు ఆ కృష్ణప్రసాద్. ఆ కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేస్తే ఆ గగన్ గడికి ఎందుకు, వాడికి అవసరం లేని విషయంలో తలదూర్చి నన్ను చావగొట్టాడు. అలాంటి గగన్ని నేను ఎదలా వదిలిపెడతాను, వదిలిపెట్టను, ఆ గగన్ అంతు చూడాల్సిందే అని ఎస్పీ సూర్య అపూర్వతో చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు ఆ గగన్ని ఏం చేయలేవని అర్థమైంది, ఆ గగన్ గడి అంతు నేను తెలుస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అసలు అయినా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, ఆ అమ్మాయి గగన్ మీద కేసు పెట్టినట్టు కూడా ఉంది, ఆ డీజీపీ గగన్ని వదిలేయమని ఎలా చెప్పాడు, నిన్నెందుకు సస్పెండ్ చేశారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది.
ఆ భూమి మామూలుది కాదు. ఆ భూమికి తెలివితేటలు చాలానే ఉన్నాయి. ఆ భూమి డిటెక్టివ్ను పెట్టింది. ఆ డిటెక్టివ్ అక్కడ జరిగిందంతా కూడా వీడియో తీశాడు. ఆ వీడియో తీసుకెళ్లి భూమి డీజీపీ ముందు పెట్టింది. అందుకే ఆ డీజీపీ నన్ను సస్పెండ్ చేశాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి, మీ అమ్మ తెలివితేటలు నీకు బాగానే వచ్చాయి. ఇన్ని రోజులు నిన్ను తక్కువ అంచనా వేశానే, ఇక నిన్ను వదలను, ఆ గగన్ని వదలను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే సూర్య, నా ప్రయత్నం నేను చేస్తాను, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. మనిద్దరి టార్గెట్ భూమి గగన్, వాళ్ళిద్దరూ ఈ లోకంలో ఉండకుండా చెయ్యాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే సరే మేడం అని చెప్పి ఎస్పీ సూర్య ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు గగన్ని పోలీసులు రిలీజ్ చేసి బయటికి తీసుకొస్తారు. ఇక భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని పట్టుకుంటుంది. గగన్ ఒంటి నిండా గాయాలు, రక్తంతో భూమి చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా గగన్ ఒంటి మీద ఉన్న రక్తం చూసి చలించిపోతాడు. కంట తడి తుడుచుకొని అమ్మ భూమి రెండమ్మా బయటికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ని తీసుకొని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుంది. ఇక కృష్ణప్రసాద్ గగన్ని పట్టుకోబోతూ ఉండగా గగన్ నన్ను టచ్ చేయొద్దు అని చెప్పి చేతిని కృష్ణప్రసాద్ వైపు చూపిస్తాడు. అమ్మ భూమి త్వరగా తీసుకొని రమ్మా, నేను ఆటోని పిలుస్తాను అని కృష్ణప్రసాద్ అంటాడు. ఇక కృష్ణప్రసాద్ వెళ్ళి ఆటోని పిలుస్తాడు. ఇక భూమి గగన్ని ఆటోలో కూర్చోబెడుతుంది. మావయ్య మీరు వెళ్ళండి, నేను బావని తీసుకొని ఇంటికి వెళ్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, వాడు జాగ్రత్త అమ్మ, వాడిని చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఆ ఎస్పీని వదిలిపెట్టకూడదమ్మా, వాణ్ణి ఇంతలా టార్చర్ చేశాడు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. వాడు ఉద్యోగం పోయింది, వాడు ఇంకా ఏం చేస్తాడులే మావయ్య అని చెప్పి భూమి అంటుంది. వాణ్ణి తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు, వాడు మామూలోడు కాదు, వాడి విషయంలో ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండాలి భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే మోయ నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని భూమి అంటుంది. సరే అమ్మ భూమి జాగ్రత్త, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చెయ్యి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే మోయ అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ రక్తం కారుతూ ఉంటే బాధపడుతూ ఉంటే భూమి గగన్ని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటారు. మా బావను ఇంతలా కొట్టినా ఆ సూర్యను అసలు వదిలిపెట్టను అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఇంటి దగ్గర దిగుతారు. ఇక గగన్ని ఆటోలోంచి దించుతూ ఉంటే గగన్ కింద పడిపోబోతూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడు గగన్ భూమి కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. భూమి, నేను నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టాను, కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ నన్ను ప్రేమిస్తూనే ఉన్నావు అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా రక్తం కారుతున్న గగన్ని తీసుకొని భూమి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం భూమి కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉంటాడు. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే శారద చూసి, భూమి ఏమైంది, గగన్ ఒంటి నిండా రక్తం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శారద అత్తయ్యకు నిజం చెప్పకూడదు అని భూమి మనసులో అనుకొని చిన్న యాక్సిడెంట్ అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, ఇది చూస్తుంటే యాక్సిడెంట్లా లేదు, నిజం చెప్పు అని శారద అంటూ ఉంటుంది. నిజమత్తయ్య అని భూమి అంటూ ఉంటే భూమి, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని శారద అంటుంది. సరే అత్తయ్య చెప్తాను. ఆ ఎస్పీ సూర్య బావపై కోపంతో బావను అన్యాయంగా అరెస్ట్ చేసి కొట్టాడు అని చెప్పి భూమి అంటుంది. ఒరే గగన్, ఎందుకురా ఎందుకురా లేనిపోని సమస్యలు తెచ్చుకుంటున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అదేంటి అత్తయ్య అలా అంటున్నారు? ఆ రోజు మామయ్యను కాపాడమని చెప్పింది మీరే కదా, మామయ్యను కాపాడే క్రమంలోనే కదా బావ ఆ ఎస్పీని కొట్టింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా భూమి, కానీ ఆ ఎస్పీ ఇంత దుర్మార్గుడు అనుకోలేదు. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని అన్యాయంగా వీడిని ఇంతలా హింసిస్తాడు అనుకోలేదు అని శారద అంటూ ఉంటుంది. అత్తయ్య తరువాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం, ముందు బావకు డ్రెస్సింగ్ చేస్తాను, మీరు డాక్టర్కి ఫోన్ చేయండి, అలాగే కాపడానికి వేడి నీళ్లు కూడా తయారు చేయండి అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మ భూమి అని శారద అంటుంది. ఇక భూమి గగన్ని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. కాటన్ తీసుకొని గగన్ ఒంటి మీద ఉన్న రక్తాన్ని తుడుస్తూ ఉంటుంది. గగన్ మాత్రం భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక గగన్కి రక్తం వస్తూ ఉంటే భూమి కాటన్తో తుడుస్తూ ఉంటే అబ్బా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా కాస్త ఓపిక పట్టు, తగ్గిపోతుంది బావా అని భూమి గగన్కి ధైర్యం చెప్తూ ఒంటి మీద ఉన్న రక్తం అంతా కూడా తుడిచి, బావా నేను కిందికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని వస్తాను, టాబ్లెట్ కూడా తీసుకొస్తాను, కాసేపు రెస్ట్ తీసుకో బావా అని భూమి అంటూ ఉంటే, నేను నిన్ను హింసించాను, అనరాని మాటలు అన్నాను, మెడపట్టి బయటకు గెంటాను, ఎన్నో తప్పులు చేశాను, కానీ నా పట్ల నువ్వు ఇలా ఎలా ఉండగలుగుతున్నావు భూమి అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి వెళ్ళి గగన్కి టాబ్లెట్ తీసుకొచ్చి మంచినీళ్లతో టాబ్లెట్ వేస్తూ ఉంటుంది. బావా ఇక కాసేపు పడుకో బావా, జరిగిందేది కూడా గుర్తు చేసుకోకు బావా అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు కోలుకున్న తర్వాత ఆ ఎస్పీ అంతు తేలుద్దాం బావా, వాణ్ణి వదిలిపెట్టొద్దు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే బావా రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని భూమి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా, భూమి ఇక్కడే ఉండు భూమి, నాకు తోడుగా ఉండు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు అనేది అని భూమి అంటూ ఉంటుంది. అవును భూమి, నాకు తోడుగా నా పక్కనే ఉండు భూమి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి గగన్ అంటాడు. సరే బావా అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ పడుకొని ఉంటే భూమి గగన్ తలను నిమురుతూ ఉంటుంది. ఇక అలా గగన్ తలని నిమురుతూ భూమి కూడా నిద్రలోకి జారుకుంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. ఇక గగన్ నిద్రపోతూ ఉన్న సమయంలో సడన్ గా ఆ ఎస్పీ సూర్య గగన్ని ఎన్కౌంటర్ చేసినట్టు కల వస్తుంది. దాంతో గగన్ లేచి కూర్చుంటాడు. ఇక గగన్ లేచి కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే గగన్ అంతరాత్మ ప్రత్యక్షమై, ఏంట్రా గగన్ నీకు భయమేసిందా? పాపం అమాయకురాలు భూమి, ఆ భూమి లేకపోతే నీ ప్రాణం ఎప్పుడో పోయేది అని చెప్పి అంతరాత్మ అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే, భూమి లేకపోతే ఆ ఎస్పీ నన్ను ఎన్కౌంటర్ చేసేవాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఆడపిల్ల ధైర్యంగా డిటెక్టివ్ను పెట్టింది, అందుకే నువ్వు బ్రతకగలిగావు అని చెప్పి అంతరాత్మ గగన్తో చెప్తూ ఉంటుంది. అవును, భూమికి నేను ఏం చేసినా కూడా తక్కువే. ఇన్ని రోజులు భూమిని అపార్థం చేసుకున్నాను, మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. భూమికి సారీ చెప్తాను అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు చెప్పాల్సింది సారీ కాదు, భూమిని భార్యగా దగ్గరికి తీసుకో అని అంతరాత్మ చెప్పి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక గగన్ భూమి కాళ్ళ దగ్గర కూర్చొని, నన్ను క్షమించు భూమి, క్షమించు, పొరపాటు చేశాను, ఎప్పుడు కరెక్ట్గా ఉండే నేను నీ విషయంలో తప్పు చేశాను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక కాసేపటి తర్వాత గగన్ వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. భూమి లేచి కిందికి వెళ్తుంది. ఇక గగన్ కూడా నిద్ర లేచి ఫ్రెష్ అవుతూ ఉంటాడు. అత్తయ్య, మీరు ఏ విషయం గురించి కూడా బావతో డిస్కస్ చేయకండి, బావ అసలే డిప్రెషన్లో ఉన్నాడు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ రెడీ అయి కిందికి వస్తాడు. బావా నువ్వేంటి బావా రెడీ అయి కిందికి వచ్చావో అప్పుడే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు బానే ఉంది భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, కొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చు కదరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. బాగానే ఉందని చెప్పాను కదమ్మా. అవును అమ్మా, పూజ చేశావా అని గగన్ అంటూ ఉంటాడు. చేశాను కదరా అని శారద అంటూ ఉంటుంది. అయినా ఎప్పుడూ లేంది పూజ గురించి అడుగుతున్నావేంటి గగన్ అని శారద అంటూ ఉంటే, ఏం లేదమ్మా, ఇన్ని రోజులు భూమి మెడలో తాళి కట్టానని భూమి చెప్తున్నా కూడా నేను తాళి కట్టలేదని వాదించాను కదా, దానికి కారణం ఉందమ్మా. నాకు ఆ రోజు జరిగింది ఏదీ గుర్తులేదు, కానీ భూమిని నేను ప్రేమించాను. అలాంటి భూమి భూమిని అనరాని మాటలని అవమానించాను. నేను చేసిన తప్పు నాకు తెలిసిందమ్మా. అందుకే ఇప్పుడు ఈ దేవుడి సమక్షంలో నీ సమక్షంలో భూమి మెడలో తాళి కడతానమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఎంత మంచి వార్త చెప్పావురా అని శారదంటుంది. అమ్మా తాళిని రెడీ చెయ్యమ్మా, ఇప్పుడే భూమి మెడలో తాళి కడతాను అని గగన్ అంటూ ఉంటే, అమ్మవారి ముందు తాళి ఉందిరా, పోయిన సరే నీ చేత భూమి మెడలో తాళి కట్టించాలని తాళి తెప్పించాను పదరా అని శారదంటుంది. ఇక అమ్మవారి సమక్షంలో శారద సమక్షంలో భూమి మెడలో గగన్ తాళి కడతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.